సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ముగ్గురు పిల్లలు అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన వార్త మరిచిపోకముందే kamareddy జిల్లా ఎల్లారెడ్డి మండలం వెంకటాపూర్ అగ్రహారంలో తల్లి, ముగ్గురు పిల్లలు అనుమానాస్పద రీతిలో చనిపోయారు. kamareddy జిల్లా ఎల్లారెడ్డి మండలం వెంకటాపూర్ అగ్రహారంలో ఉగాది పండుగ వేళ విషాదకర ఘటన చోటు చేసుకుంది. చెరువులో పడి తల్లి, ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు మృతి చెందారు. మృతులు గ్రామానికి చెందిన మౌనిక, ఆమె పిల్లలు మైథిలి, వినయ్, అక్షరగా గుర్తించారు. ఊరి చివర్లో ఉన్న చెరువు వద్దకు బట్టలు ఉతకడానికి వెళ్లగా ప్రమాదవశాత్తు చెరువులో పడినట్లు చెప్తున్నారు. గ్రామస్తుల సాయంలో మృతదేహాలను పోలీసులు వెలికితీశారు. పండుగ రోజున ఈ ఘటన చోటు చేసుకోవడంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఈ ఘటనపై పిల్లల అమ్మమ్మ, తాతయ్యలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తమ అల్లుడే పిల్లల్ని చంపేసుంటాడని అంటున్నారు. గతంలోనూ తమ కూతుర్ని అల్లుడు హత్య చేశాడని, ఆ సమయంలో తమకు న్యాయం దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ తర్వాత మౌనికను రెండో వివాహం చేసుకోగా ఆమెకు వినయ్ జన్మించాడని చెప్తున్నారు. మైథిలి, అక్షర తమ కూతురు పిల్లలని చెప్పారు.
నా పేరు సుమలత. వాళ్ళకి అమ్మమ్మనైతా నేను. వాళ్ళను హాస్టల్లో ఉంటుండ్రు. హాస్టల్లోకి వెళ్ళి తోలుకొచ్చిండ్రు. వాళ్ళని ఎట్లా తోలుకపోయి చంపిండ్రో తెలియదు మాకు. జారి పడ్డారని చెప్తున్నాడు సార్. అన్న మాకు న్యాయం కావాలి, ఆయనకి శిక్ష పడాలి. అప్పుడు నా బిడ్డను కూడా చంపిండు ఆయనని. సార్, నా పిల్లలకు న్యాయం కావాలి.
హాస్టల్లో ఉన్న పిల్లల్ని రెండు రోజుల క్రితమే తమ అల్లుడు ఇంటికి తీసుకొచ్చాడని, ఆ తర్వాత చెరువు వద్దకు బట్టలు ఉతికేందుకు తీసుకెళ్లి చంపేసి ఉంటాడని అనుమానం వ్యక్తం చేశారు. తమకు గతంలోనూ అన్యాయం జరిగిందని, అభం శుభం తెలియని తన మనవరాళ్లు మనవణ్ణి చంపేసిన అల్లుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. గ్రామ సర్పంచ్ ఇతరుల అండతో ఈ ఘాతకానికి పాల్పడి ఉంటాడని అంటున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అనుమానితుడిగా భావిస్తున్న పిల్లల తండ్రిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఇంతకుముందు మా అమ్మాయిని కూడా మా బిడ్డను కూడా ఆడ యేసు అంటాడు చంపేసిండు. ఇప్పుడు మా పిల్లలను కూడా హాస్టల్లో ఉండే హాస్టల్లోకి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళని కూడా చెర్లకు బట్టలు ఉతకనీకి అని దొరకపోయి నూకేసి చంపేసిండు. ఆయన ఇంకొక ఆమెను చేసుకున్నాడు. ఆ ఆమె కూడా ఏం ప్లాన్ వేసుకున్నారు, ఆమె పిల్ల ఆమె కూడా పిల్ల ఉండే, ఆమె పిల్లని కూడా చంపేసారు. చంపేసి ఇద్దరు ప్లాన్ తోటి నిన్న ఒకటి గంటలకు బట్టలు ఉతక దొరికిపోయి ఆయన మా బిడ్డ పిల్లలు కూడా మన్మరాళ్ళు అవుతారు, ఒక మనుమడు చిన్న పిల్లలు, ఆయన ముగ్గురిని చంపేసారు. ఇప్పుడు పీటీ పోలీస్ స్టేషన్ పిటిషన్ ఇచ్చిన తీసుకుపోయి లోపల కూర్చుండబెట్టారు సార్. మేము చేతులు ఏడుస్తున్నాం సార్. న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇంతకుముందు మా బిడ్డని చంపేస్తే కూడా మాకు న్యాయం జరగలేదు సార్.
బికనూరు సర్పంచ్ సాబ్ ఉండి అన్యాయం చేసింది సార్. ఇప్పుడు మాకు మాత్రం న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ముగ్గురు మన్మరా, ఇద్దరు మన్మరాలు, ఒక బాబు సార్, మనమడు. దయచేసి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. ఇంత అభిమానం ఉంటుంది సార్. పండుగ కూడా ఉగాది కూడా హాస్టల్లో ఉంచిన మా పిల్లలు మా మనమరాలు బతికిపోతుండే సార్. అంతకన్నా దారుణంగా అయిపోతూ తీసుకొచ్చి వేరే మాట మార్చి బట్టలు ఉతికిపోయి జారిపడ్డారని చెప్తున్నారు. కానీ ఇది మాత్రం పని ప్లాన్ ప్రకారమే చనిపోయించారు సార్ వాళ్ళు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్పంచ్ అండ చూసుకొని మరి ఎవరు అండ చూసుకొని మాత్రం పిల్ల పిల్లలను కూడా లేకుండా చేసారు సార్. మాకు న్యాయం జరగాలి దండం పెట్టి కోరుకుంటున్నాను సార్. నేను వాళ్ళ తాతనైతే సార్.
వరుసగా రాష్ట్రంలో చిన్నపిల్లల హత్యలు కలకలం రేపుతున్నాయి. ఇవి హత్యలా, ఆత్మహత్యలా తేల్చే పనిలో పోలీసులున్నారు. ఏదేమైనప్పటికీ వరుస సంఘటనలు చూస్తే భయాందోళనలు కలగక మానదు.